ఈరోజు రతన్ కష్టంలో ఉన్నాడు.
ఏమైంది సాయి?
ఒక ప్రభుత్వ అధికారి ఇతని దుకాణాన్ని మూయించేశాడు. ఇంకా కొన్ని రోజులు ఇతనికి కష్టం ఉంటుంది.
ఏమీ కష్టం ఉండదు సాయి. ఈయన నాకు ఒక సహాయం చేశాడు. అలాంటప్పుడు తనకి సహాయం చేయడానికి నేను ఎలా వెనకడుగేస్తాను? సాయి, రతన్ దుకాణం మళ్లీ తిరిగి ప్రారంభం అయ్యేంతవరకు ఈయన కుటుంబానికి నేను అండగా ఉంటాను.
లేదు లేదు పాటీల్ గారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు.
దీంట్లో ఇబ్బందేమీ లేదు రతన్. జీవితం అంటేనే సహాయం తీసుకోవటం మరియు సహాయం చేయటం అని అర్థం. నీ మనసు మంచిది. నువ్వు ఎప్పుడు ఎవరికైనా సహాయం చేయటానికి ముందు ఏమీ ఆలోచించలేదు. మరి ఈరోజు నీకొకరు సహాయం చేస్తుంటే నువ్వెందుకు ఆలోచిస్తున్నావు?
ఒకవేళ నీకు ఈ సహాయం భారం అనిపిస్తే గనక నువ్వు ఈ భారాన్ని దింపేసుకోవచ్చు. భవిష్యత్తులో ఎవరికైనా సహాయం చేసి, ఎవరైనా పేద బాటసారికి డబ్బులు తీసుకోకుండా భోజనం పెట్టి, లేకపోతే ఇంకేదైనా పద్ధతిలో. తద్వారా ఈ సహాయక చక్రం నిరంతరం తిరుగుతూనే ఉంటుంది.
నాకిప్పుడు అర్థమైంది మీరు నన్ను ఈ దారి గుండా ఎందుకు తీసుకొచ్చారు.
రాముడు నీకు మేలు చేస్తాడు.